రోజుకి ఒక విశిష్టత ఉంది, అది కార్తీక పౌర్ణమి. అదే రోజు సోమవారం రావటం. అందుకని అమ్మ కార్తీక పౌర్ణమి రోజు తలంటి ఇంట్లో ఏదో పాయసం లాంటివి, గారెలు లాంటివి చేశారు. అప్పుడు కేకుల సంస్కృతి లేదు కదా. తర్వాత కాలంలో 95 తర్వాత మా జీవితాల్లో కొన్ని మార్పులు మా సహచరుని ఇంద్ర చేస్తుంది. అదే ఉదయం పూట చిన్న ప్రేయర్ చేసుకుని చిన్న కేక్ చేసుకోవటం, అనంతర కాలంలో బుజ్జి బుజ్జి పిల్లలు మాకు రావటం, వాళ్ళు ప్రేయర్ చేయటం, నాన్న పుట్టినరోజు అనేది జరిగిపోయారు. ఉదయం 5 అయితే చాలు మా చిన్నమ్మాయి ఫోన్ చేసే, చిన్నమ్మాయి అంటే తోడళ్ళు గారు అమ్మాయి, చిన్నాన్నగారు మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆ పరంపర అలా సాగిపోయారు. నా మిత్రులైతే నాకు తెలియకుండానే ఏవో కార్యక్రమాలు చేసేవాళ్ళు. కాలం మారింది. తను వెళ్ళిపోయి 7 ఏళ్ళు అయిన తర్వాత పుట్టినరోజు మీద ఆసక్తి తగ్గిపోయినప్పటికీ మా పెదబాబు నా పుట్టినరోజు నాడు ఏదో ఒకటి నా ఆరోగ్యానికి సంబంధించి ఏదో ఒక కానుక తెప్పించటం, చాలా ఖరీదు పెట్టి. చిన్నబాబు డాక్టర్ తన పరిధిలో తనేదో కానుక ఇవ్వటం జరిగింది. ఏదో ఒక సందడి, ఎక్కడో ఒక సందడి. ఈ పుట్టినరోజుకి మహాకవుల మధ్య నవ జరిగింది. ముఖ్యంగా నేను ఎక్కువగా ప్రేమతో అమ్మి అని పిలిచే నా స్నేహితురాలు, మా కౌన్సిలర్, ఒంటరితనంతో ఇబ్బంది పడుతున్నప్పుడు ఓదార్చిన స్నేహిత సమంతక, నేను విజయవాడ వస్తున్నానంటే ఏం చేస్తున్నావు, ఏం తెస్తావు నాకన్నా, ఏ ఒకటి తెస్తానులే అన్నాను. స్టేజీ మీద నాకు ఇవ్వకపోతే నాకు కావాలన్నాను. కాదు, బుద్ధప్రసాద్ చేత ఇప్పించాను. అంటే బుద్ధప్రసాద్ గారి కుటుంబంతో మాకు సన్నిహితం ఉంది కాబట్టి బుద్ధప్రసాద్తో ఇప్పించాను. నేను అన్నిటికీ పబ్లిసిటీ అని. కాదురా బాబు, ఈరోజు నా పుట్టినరోజు అన్నాను. చాలా సంతోషంగా ఒక కానుక. కిందకు దిగానా ఇంకొక సోదరి, మా చెల్లెలు, తను రచించినటువంటి పుస్తకాలు ఇచ్చింది. ఈ పుట్టినరోజు నాకు ఒక మధురమైనటువంటి జ్ఞాపకం. పిల్లలైతే నాకు ఉపయోగపడే పరికరాలు ఇచ్చారు.